హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయలారా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే మన వీడియోలో షాపింగ్ వ్లాగ్ అండి. ఆల్రెడీ ఒక వీడియో షాపింగ్ వ్లాగ్ పెట్టాను, ఎంత చీప్ prices చూడకుంటే వెళ్ళి చెక్ చేయండి. ఇది సెకండ్ వన్ అనమాట, ఇంకా ఉన్నాయి, అది ఇంకొక వ్లాగ్ చేస్తాను, నా టాప్స్ అవన్నీ అనమాట. మ్యాక్సిమం M&Sలోనే ఈ సేల్స్ ఎక్కువ అయితే నాకు ఎక్కువ అంటే అన్ని షాప్స్లో ఉంటాయి, కానీ M&Sలోనే నాకు చాలా చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతున్నాయి. సో అందుకే నేను మ్యాక్సిమం అదే రెఫర్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అంటే అబ్రాడ్ బ్రాండ్ M&S అంటే మార్క్స్ అండ్ స్పెన్సర్ అంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. అంటే రెగ్యులర్గా ఇట్లా తెప్పించుకుంటుంటారు ఫారెన్ బ్రాండ్ అని చెప్పి. సో వాళ్ళైతే ఇది అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇవి చూడండి ఎంత తక్కువ ప్రైజెస్కి పడ్డాయో. సో నాకు తెలిసిన వాళ్ళు ట్విన్స్ డెలివరీ అయినారనమాట, వాళ్ళకైతే ప్రజెంట్ చేయొచ్చు అని చెప్పి నాకైతే చూడగానే నచ్చాయి, చాలా క్యూట్గా అనిపించాయి, తక్కువ బడ్జెట్లో కూడా అయిపోతుంది అనుకొని ఇవైతే తీసేసుకున్నాను. అంటే మనకి ఎవ్రీ రేర్గానే జరుగుతూ ఉంటాయి, ఎవ్రీ 2 months 3 monthsకి ఒకసారి షాపింగ్ మిగిలిపోయినవన్నీ సేల్స్లో పెడుతుంటారు. వాటిలో అంటే ఎక్కువ ప్రైజ్ పెట్టి మళ్ళీ తక్కువ ప్రైజ్ పెడతారు. అంటే ఇప్పుడు ఇవి వచ్చేసి 7 పౌండ్స్ అట్లా పెట్టి మళ్ళీ 3.5 పౌండ్ అనమాట. అవి సేల్ అయిపోకుంటే మళ్ళీ తగ్గించేసి పెడుతున్నారు. అట్లా నేను రెగ్యులర్గా చెక్ చేస్తూ అయితే నేను తీసుకున్నాను. సో ఒకేసారి పెట్టరండి, సేల్స్ పెట్టి అవి మళ్ళీ మిగిలిపోతే తర్వాత మళ్ళీ సేల్స్ పెట్టి వాటిలో మిక్స్ చేసి మళ్ళీ అంటే ఇప్పుడు కొన్ని క్లాత్స్ మిగిలిపోయినాయి అనుకోండి, మళ్ళీ సేల్స్లో వచ్చేసి మళ్ళీ తగ్గించేసి ప్రైస్ అట్లా పెట్టి సేల్ చేస్తున్నారు. నేనైతే రెగ్యులర్గా చెక్ చేసి నాకైతే అర్థమైంది అది. ఇప్పుడైతే నా లాస్ట్ టైము నేను హ్యాట్స్ పెట్టాను కదా, వాటిలో కూడా అట్లానే మిక్సప్ క్లాత్స్ వచ్చాయి. ఇప్పుడైతే ఇవి నైట్ వేర్ డ్రెస్సులు అనమాట. నైట్ వేర్ డ్రెస్సులు సేల్స్ పెట్టి మిగిలిపోయినవి లాస్ట్ సేల్స్లో మిగిలిపోయినవి కొన్ని తీసుకొచ్చి దీనిలో అయితే మిక్సప్ చేశారు. ఓన్లీ నైట్ డ్రెస్ సేల్ కాకుండా అన్నట్లు. చాలా తెలివిగలోళ్ళండి అసలు బిజినెస్ చేసేవాళ్ళు. దీనిలో కూడా అన్నీ మ్యాక్సిమం 3.5 పౌండ్ అంటే 350 రూపాయలు ఒక డ్రెస్ సెట్. కానీ క్లాత్ కూడా వరస్ట్గా అయితే లేదండి, చాలా బాగుంది క్లాత్ అయితే, నాకు చాలా స్మూత్గా చాలా బాగా అనిపించింది. అందుకే అంటే నైట్ డ్రెస్సులు ఎక్కువ ఏం చేయలేం కదా అనుకోవచ్చు, పిల్లలకి ఏం కాదండి, పిల్లలు ఇవి నార్మల్గా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ అంతా ప్లే గ్రౌండ్స్కి అట్లా వెళ్ళేటప్పుడు అట్లానే వేసుకుంటారు. మా పాప బాబుకి ఇద్దరికి సేమ్ డ్రెస్ ఉండాలని అయితే నేను సేమ్ కలర్ తీసుకున్నాను. పేరెంట్స్కి అట్లానే అనిపిస్తుంది కదా, ఇద్దరు పిల్లలు ఒకటే డ్రెస్ వేసుకోవాలి అనేసి. ఇంకా ఇది కూడా అట్లానే తీసుకున్నాను. అంటే మన పిల్లల ఏజ్ కాకుండా కొంచెం ఒక సైజు పెద్దదే తీసుకున్నాను నేనైతే, ఎందుకంటే మనం ఇప్పుడే వేసుకునే దానికి కాకుండా కొంచెం తీసి పెట్టుకోవచ్చు అనేసి అట్లా తీసుకున్నాను అనమాట. చూడండి 10 to 11. కానీ ఇది మీకు చూపించి తర్వాత నేను పెట్టేటప్పుడు చూసాను అనమాట, ఇదేంటిది లేడీస్దే లాగా ఉంది అని చెప్పి. తర్వాత చూస్తే ఇవి గర్ల్స్ అండి.
అంటే కలరు డిఫరెంట్ అనమాట. పిల్లలు మగపిల్లలు వేసుకోలేరు కదా ఎంతైనా, పింక్ ప్లస్ ఈ వైట్ కాంబినేషనే లుక్ డిఫరెంట్ అనమాట. రిమైనింగ్ కలర్స్ అయితే వేసుకోవచ్చు, కానీ ఈ పింక్ ఈ కలర్ కాంబినేషన్ వేసుకోలేరు. తర్వాత ఇంకా ఇవి ఎక్స్చేంజ్ రిటర్న్ అనేది ఉండదు. ఇంకా నేను ట్రై చేశాను, నాకైతే టీ షర్ట్ చాలా బాగా నచ్చింది. అసలు చాలా క్యూట్గా అనిపించినాయి. ఫిట్ కూడా చాలా బాగా ఫిట్ అయిపోయింది అనమాట. ఇంకా నేనైతే యూజ్ చేస్తున్నా. క్లాత్ కూడా చాలా స్మూత్గా చాలా కంఫర్ట్ అనిపించింది. ప్యాంట్ అయితే సెట్ అవ్వదులే అండి, 10 to 11 years fitting మనకి ఎక్కడ సరిపోతుంది. ఇంకా ప్యాంట్స్ అయితే ఇంకా పిల్లలు యూజ్ చేయొచ్చు, ఏం కాదు, చెక్స్ ఉన్నాయి అనుకున్నాను. అట్లయితే యూజ్ చేసేసాను వాటిని కూడా. ఇంకా ఇది అయితే డాంగ్రీ కొంచెం ప్రైస్ ఎక్కువ అయింది. అంటే కంపేర్ టు ఇంతకుముందు వ్లాగ్లో చూపించిన ఇది ఫుల్ సెట్ చూడండి, ఇది నాకు 5 పౌండ్స్కే వచ్చింది. T shirt plus dungaree set మొత్తం వచ్చేసి నాకు 5 పౌండ్స్కి వస్తే ఇది వచ్చేసి 6.5 పౌండ్. అంటే 24 పౌండ్స్ది 6.5 అంటే తక్కువే, కానీ కంపేర్ టు దానితో పోలిస్తే నాకు ఎక్కువ అనిపించింది. కానీ ఇది కూడా ఫస్ట్ చూశాను, వద్దు ఈ కలర్ బాగుండదు అనుకున్నా మా పాపకి, కానీ వేస్తే ఎంత లుక్ ఉందో చూడండి. కాకపోతే నేను కొన్ని కొన్ని ఇండియా రూపీస్కి కన్వర్ట్ చేస్తాను. 450 రూపాయలకి ఫ్రాక్ వచ్చింది, సరే ఏం కాదు అప్పుడప్పుడు వేసుకుంటుందిలే అని చెప్పి మళ్ళీ ట్రై చేసా, తీసుకున్నాను. కానీ చాలా క్యూట్ అనిపించింది. ఇంకా ఇట్లాంటి థీమ్ ఉన్నవైతే పిల్లలకి ఇంకా సూపర్ కదా, వాళ్ళకి చాలా ఇష్టము. నేను థీమ్స్ అని కలర్స్ అని కూడా చూడలేదులేండి, నిజం చెప్పాలంటే నేను ప్రైజెస్ చూసే తీసుకున్నాను. ప్రైజెస్, ఏజ్, మా పిల్లలు ఏజ్ ఉన్నది కొంచెం ఒక సైజు పెద్దది ఉన్నది అట్లా ఉన్నవన్నీ తీసుకున్నాను. అంటే ఇది కూడా అట్లానే తీసుకున్నా చూడండి. కలర్ బాగాలేదు, నాకు నచ్చలేదు, వద్దనుకున్నా. అంతకుముందు 4 పౌండ్స్ ఏమో పెట్టున్నారు, మళ్ళీ వెళ్తే 2 పౌండ్స్కి వచ్చిందనమాట. ఇంకా సరే కలర్ బాగాలేకున్నా తక్కువ ప్రైస్ అని చెప్పి తీసుకున్నా. ఇది కూడా అట్లా తీసుకునిందండి. ఈ చెక్స్ అయితే నైట్ డ్రెస్సుల్లో ఫుల్ ట్రెండ్ కదా, అసలు చాలా బాగుంటుంది. సో అందుకే ఇది కూడా తీసేసుకున్నా. ఈ మొత్తం షాపింగ్ అయితే నాకు 5,000 కూడా కాలేదండి. ఇండియా రూపీస్లో కన్వర్ట్ చేసుకుంటే నాకు చాలా సాటిస్ఫై అయింది. నేను ప్రతిసారి కొరియర్లో తెప్పించుకుంటే 50,000 రూపీస్ అవుతుంది, మీరు నమ్మినా నమ్మకున్నా. కొరియర్ ఛార్జెస్ ప్లస్ షాపింగ్ అంతా. ఇప్పుడైతే ఇండియా షాపింగ్ తగ్గించేశాను, ఇంకా కొరియర్స్ కూడా తగ్గించేశాను. నాకైతే చాలా సాటిస్ఫై అనిపించింది. ఇవన్నీ తీసి పెట్టేసుకుంటున్నా ఇంకైతే. సో మీకు ఎవరికైనా మార్క్స్ అండ్ స్పెన్సర్ బ్రాండ్ కావాలి అనుకుంటే, ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఇట్లా ట్రై చేయండి. మీరు ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు, చాలా తక్కువ ఉంటుంది. ఓకే, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.